వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు. వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈరోజు మీకు వినిపించే 99వ కథ VK99 Shri Bnim గారి సినీ తేజం. సుప్రసిద్ధ కళాకారులు బ్నిమ్ గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. వారి కథ టూ లేట్ గతంలో వినిపించాను కదా. బాపు రమణ గార్ల ప్రియ శిష్యులు బ్నిమ్ గారు వాటర్ కలర్ పెయింటింగ్స్ వేస్తూ బహుమతులు పొంది కార్టూన్ క్యారికేచర్స్లోకి ప్రవేశించి నీలాప్రియ, బిఎన్ మూర్తి, కార్తీకమూర్తి లాంటి బోల్డన్ని పేర్లతో కథలు వ్యాసాలు గట్రా రాసి 2-3 పత్రికల్లో స్టాఫ్లో పనిచేసి టీవీలో స్క్రిప్ట్స్ రాసి బ్నిమ్గా స్థిరపడ్డారు. 4 సార్లు నంది అవార్డు అందుకున్నారు. కథ, స్క్రీన్ ప్లే, మాటలు, టైటిల్ సాంగ్స్ వ్రాసేసి 100కు పైగా నృత్య రూపకాల రచన కూడా చేసిన బహుముఖ ప్రజ్ఞాశాలి శ్రీ బ్నిమ్. వారి కథ ఈరోజు VK99 సినీ తేజం. కృష్ణానగర్ అంటే మద్రాసులో పాండీ బజారులా ఉంటుంది. కాబోయే చిరంజీవులు, కాబోయే రాఘవేంద్రరావులు, కాబోయే పరుచూరులు, వేటూరులు చాలామంది ఉంటారు అక్కడ. సాయితేజ చిరంజీవంత వాడు కావాలని కృష్ణానగర్లో వెలిశాడు. సాయితేజ యాక్టివ్గా అందరినీ కలుస్తున్నాడు, పలకరిస్తున్నాడు. ఆ పూటకి టిఫిన్ ఎవడు పెడతాడా, టీ ఎవరు పోయిస్తారా అన్న ఆశతో ఆకలి పేట్రేగుతోంది. మరింత ఉత్సాహంగా అందరినీ హాయ్ అంటూ పలకరించి బాయ్ అంటూ కౌగులించుకుంటూ షేక్ హ్యాండ్స్ ఇస్తూ చిరంజీవి 18వ తమ్ముడులా షోకులు పోతున్నాడు. నిజం చెప్పాలంటే ఈ ఉత్సాహం నటించటం సాయితేజకి బాగా వచ్చు. అదొక్కటే దేవుడిచ్చిన వరం. సినిమాల్లో నటిద్దామని ఈ ఊరు వచ్చి పడిగాపులు పడుతున్నాడు. కాళ్లకి బలపాలు కట్టుకుని అవి అరిగిపోయేలా తిరుగుతున్నాడు. కానీ ఒక్క డైరెక్టరు సాయితేజ గ్లామర్కి ఆహా ఓహో అనటం లేదు, వేషం ఇవ్వట్లేదు. ఒకళ్ళిద్దరూ పెద్ద డైరెక్టర్లు పదే పదే వస్తున్నందుకు పొమ్మంటూ చిరాకుపడి, బాబూ నువ్వెప్పుడైనా మొహం అద్దంలో చూసుకున్నావా అని మొహం మీదే అనేశారు.
ఈ సినిమాలో అన్ని చిన్న వేషాలే, నెక్స్ట్ పిక్చర్లో వేషం పెద్దదిస్తా అన్నాడు అని నవ్వు మొహాన్ని పులుముకుని బయటకొచ్చి చెప్పేవాడు. అందరికీ నిజం ఏమిటో తెలుసు. ఆ విషయం వాళ్ళకీ తెలుసని సాయితేజకీ తెలుసు. నవ్వు నటించకపోతే హాయ్ భాయ్ అనే వాళ్ళ దృష్టిలో లోకువైపోతామని అతనికి అనుభవం నేర్పిన పాఠం. టిఫిన్ సెంటర్లోకి అడుగుపెట్టాడు మిత్ర బృందంతో. జేబులో చెయ్యి పెట్టుకుంటే 5 రూపాయల కాయన్, 2 రూపాయల కాయన్ అవే చేతికి తగిలాయి. కళ్ళు తిరిగాయి. హాయ్ బాయ్లు ముగ్గురు ఎదురుగుండా కూర్చున్నారు. వాళ్ళు తనలాంటి వాళ్లే. పాపం వాళ్ళకి ఈ 7 రూపాయలు ఉండవు. సప్లయర్ రాగానే 2x4 చాయ్ అన్నాడు సాయితేజ. ఏం గురు, బన్ను బ్రెడ్డు కనీసం బిస్కెట్లు కూడా ఇప్పించవా ఏంటి అన్నాడు కాబోయే మహాదర్శకుడు. ఇవాళ గురువారం, నేను టీ తప్ప ఏమీ తాగను, ఇప్పించను. సాయితేజ సాయిబాబాని అడ్డెట్టుకుని బతికిపోయాడు. పక్క టేబుల్ నుంచి ఆ పక్క టేబుల్ మీదకి, ఆఖరికి వీళ్ళ టేబుల్ మీదకి వచ్చిన న్యూస్ పేపర్లో సినిమా వార్తలు ఆ హోటల్లో టీ తాగే వాళ్ళందరికీ ముఖ్య వార్తలు. ఎవరెప్పుడు ఏ సినిమా ప్రారంభిస్తున్నారో, ఏ స్టూడియోలో షూటింగ్ జరుగుతోందో అక్కడికి పరిగెట్టాల్సిన నటీనటులందరూ పోటాపోటీలు పడుతుంటారు. సాయితేజకి తెలుసు, పెళ్లి మండపంలో విందులయ్యాక పడేసే విస్తరాకులు ఎక్కడుంటాయో వెతుక్కునే కుక్కల బతుక్కి తమలాంటి వారికి తేడా లేదని. మనస్సు చాలాసార్లు వెనక్కి లాగుతోంది. కానీ రేపో నేడో తాను గ్రేట్ హీరో అవుతానని, తన టాలెంట్ అలాంటిదని నమ్మకం బలంగా ఉండటం వల్ల చాటుగా తన భుజాలు తానే తట్టుకుని పాత సినిమాల్లో డైలాగ్స్ ఒప్పజెప్పి శభాష్ అనిపించుకుని అలా అన్న హాయ్ భాయ్లకు టీలు టిఫిన్లు గట్రా పోయించేస్తాడు. పక్క టేబుల్ నుంచి ప్రదక్షిణాలు చేస్తూ వస్తున్న పేపర్ రాగానే అందరూ లాక్కున్నారు. తనకే ఓ పేజీ దొరికింది. అది సినిమా పేజీ కాదు. సరేలే, వాళ్ళు చదివేదాకా ఇదే తిరగేద్దాం అనుకుని పేపర్ చూడడం మొదలెట్టాడు సాయితేజ. ఆశ్చర్యం, తన ఫోటో పేపర్లో వచ్చింది. ఏమిటి నా ఫోటో దీంట్లోకి ఎలా వచ్చింది అని ఆలోచించే వ్యవధే లేదతనికి. గబగబా ఆ ప్రకటన చదివాడు. విన్నపం అని హెడ్డింగ్. ఏమండి, మీరు ఎక్కడున్నా సినిమా వార్తల కోసమైనా పేపర్ చూస్తారని నాకు తెలుసు. మీరు గొప్ప నటుడైతే ఎలాగూ మాతో గడిపే టైం ఉండదు. ఈలోగా ఇంటికి రండి, అబ్బాయికి కొడుకు పుట్టాడు, అచ్చం మీ పోలికే, మనవణ్ణి చూడ్డానికైనా రండి, మీకోసం ఎదురు చూస్తున్నా.
నాకు 30 ఏళ్లే అంటూ హాయి భాయిలతో చెప్పుకొస్తున్న సాయితేజకి ముచ్చెమట్లు పోశాయి ఆ వార్త చదవగానే. పని ఉన్నట్లు మంచినీళ్ల గ్లాస్ తొణికించి ఆ పేపర్ మీద వలకబోశాడు. ఆ పేపర్ని ఉండబట్టి బయటపడేశాడు. కానీ వయస్సుని తగ్గించలేడు. ఒకళ్ళిద్దరు తెలుసున్న వాళ్ళు కనిపిస్తే వాళ్ళు పేపర్ చూస్తుంటారేమోనని మొహం చాటేశాడు. అర్జెంటుగా ఓ తెలుసున్న వాళ్ళ దగ్గరికెళ్ళి 500 అప్పు చేసి పెళ్ళానికి ఫోన్ చేసి చెడామడా తిట్టాడు. చాలా డబ్బులైపోతున్నాయి, మీ తిట్ల దండకం ఆపి కాసిని డబ్బులు మిగిల్చి కాకినాడకి టిక్కెట్ కొనుక్కొని తగలడండి అంది భార్య. టప్పున ఫోన్ పెట్టేశాడు. కాకినాడకి వెళ్ళాలని కాదు, ఈ కాసిన్ని పైసలు ఉంటే ఎవరో ప్రొడక్షన్ మేనేజర్కి బిర్యానీ తినిపించి వేషం అడగొచ్చని. తనకి బ్రెడ్ లేకపోయినా పర్వాలేదు కానీ కాస్తో కూస్తో పలుకుబడి ఉన్న వాళ్ళకి బిర్యానీలు బీర్లు నైవేద్యం పెడితే ఓ వేషం దొరకొచ్చు, అది ఆశ. నెల్లాళ్ళు ఇంటికి దూరంగా ఉండి ఒక్కసారైనా కెమెరా ముందు నిలబడకపోతే ఇంటికెళ్ళినా ఇంత కూడా గౌరవం దక్కదు. ఓ ప్రొడక్షన్ మేనేజర్ను పట్టాడు సాయితేజ. అనుకున్నట్టుగా తీర్థప్రసాదాలకి 200 ఖర్చు పెట్టాడు. బ్రేవమని త్రేంచిన ప్రొడక్షన్ మేనేజరు, నీకు జూనియర్ ఆర్టిస్ట్ కార్డుందా అని కిక్కులో ఎకసక్కాలాడాడు. సాయితేజ కళ్ళు ఉప్పుటేరులా పొంగిపోయాయి. ఒక ఫ్రెండ్తో కలిసి తీసుకున్న రూమ్కెళ్ళి బావురుమని ఏడ్చాడు. తన వ్యధకి ముగింపులా ఇంటి ఓనరొచ్చి తలుపు తట్టాడు. గుండె గుభేలుమంది సాయితేజకి. ముసలాడు అద్దె కోసం వచ్చాడేమోనని కంగారు పడ్డాడు. రూమ్ పార్ట్నర్గా ఉన్న సంతోష్ ఉన్న చొక్కాలు రెండూ పట్టుకుని పారిపోయాడు. బాబు సాయితేజ, గుడ్ ఈవినింగ్ సార్, నీతో చిన్న పని పడిందయ్యా. అద్దెకని చెప్పి చావచ్చుగా అనుకున్నాడు. నీళ్లు నములుతున్న సాయితేజతో, నేను అర్జెంటుగా సామర్లకోటకెళ్ళాలి, 2 రోజుల్లో తిరిగి వచ్చేద్దాం, నాకు తోడొస్తావా? నేనా సామర్లకోటగా? నాకు చాలా షూటింగులు ఉన్నాయండి. ఇవాళ రేపట్లో 2 కంపెనీలు నాకు కీ రోల్ ఇస్తామన్నారు, కానీ సర్లేండి మీకోసం వస్తాను. అయితే నాకు ఇంకా ఇంటి దగ్గర నుంచి మనీ ఆర్డర్ రాలేదు. మీతో వచ్చి మళ్ళీ తిరిగొచ్చి మీ అద్దె కట్టి ఇవన్నీ కొంచెం ప్రాబ్లమే పోజు కొట్టాడు సాయితేజ. నిజం తనకి తెలుసు. అబద్ధం ఆడటం, నటిస్తూ గొప్పలు చెప్పటం, వీటన్నిటి వల్లే తనకి నటుడవుతానన్న తహతహ బయలుదేరింది. ఫ్రెండ్స్ అందరూ తన డైలాగు మాడ్యులేషన్ విని ఆహా ఓహో అని నిక్షేప లాంటి ఉద్యోగాన్ని వదులుకోమని రెచ్చగొట్టారు. 2 ఏళ్ల బట్టి ఇండస్ట్రీ చుట్టూ ప్రదక్షిణం. ఈ మధ్యలో 1-2 టీవీ సీరియల్స్లోనూ విడుదలకు నోచుకోని సినిమాలో గ్రూపు కోసము రంగేసుకున్నాడు. టీవీ వాళ్ళు డబ్బులు ఎగ్గొట్టడంలో దిట్టలు, సినిమా వాళ్ళకన్నా ముదుర్లు.
నిజానికి కెమెరా ముందుకు వెళ్ళినప్పుడు వేసుకున్న రంగు కన్నా వేషాల కోసం తిరిగేటప్పుడు వేసుకున్న రంగులే ఎక్కువ. ఎంత కోటింగ్ కొడితే తాత వయసు వాడు కొడుకు వయసుకు రాగలడు? ఏమయ్యా ప్లీజ్, నేను ఒక్కడిని వెళ్ళలేను, నీకు తెలుసు కదా, ఇంటి ఓనరు మళ్ళీ బతిమాలాడు. ఓకే సార్, మీకోసం వస్తున్నాను అన్నాడు సాయితేజ కనీసం అద్దె ప్రెషర్ తగ్గుతుందన్న ఆశతో. సామర్లకోట వరకు వెళ్ళి కాకినాడ వెళ్లకుండా మనవణ్ణి చూడకుండా వచ్చేయగలడా? వెళ్ళి పెళ్ళాం పర్మిషన్తో మళ్ళీ వెనక్కి రాగలడా? అస్తవ్యస్త మనస్థితిలో హౌస్ ఓనర్ నుంచి డబ్బులు తీసుకుని టికెట్ కోసం బయలుదేరబోయాడు. నీ వేషాలు పాడు చేసుకున్నందుకు, నాకు తోడు వస్తున్నందుకు ఈ నెల ఇంటద్దె కట్టక్కర్లేదయ్యా అని ఓనర్ అనగానే దేవుడు ఉన్నాడనిపించి బట్టలు సర్దుకునే నెపంతో ఫ్రేమ్ అవుట్ అయిపోయాడు. ఇప్పుడు సాయితేజ సామర్లకోటలోనే హౌస్ ఓనర్కి సేవ చేస్తాడా? ఆ 2 రోజుల్లో కాకినాడ వెళ్ళి భారతిని మనమణ్ణి చూస్తాడా? జవాబు మనకు తెలియదు. కానీ బట్టలు మడత పెట్టే వంకతో మొహానికి హత్తుకున్న చొక్కాకి తెలుసు, ఆ బట్టల చాటున పొంగుతున్న కన్నీళ్లకు తెలుసు. శ్రీ బ్నిమ్ గారి సినీ తేజం విన్నారు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి బెల్ మీద టచ్ చేయండి. చేస్తారుగా? నమస్తే.
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు,
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు,
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.